భారత్కు bangladesh కూడా పక్కలో బల్లెంలా మారుతోందా అంటే తాజా పరిణామాలు అవుననే చెబుతున్నాయి. bangladesh నుంచి భారత్కు సవాళ్లు తీవ్రమవుతున్నాయి. ఢిల్లీకి bangladesh నుంచి కొత్త సమస్య వచ్చి పడింది. bangladesh అణ్వాయుధాలను కోరుకుంటోంది. అది కూడా పాకిస్తాన్ నుంచి అణ్వాయుధాల టెక్నాలజీని పొందేందుకు యత్నిస్తోంది. పాకిస్తాన్తో bangladesh అణువప్పందం పేరుతో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది. తమ మాజీ ప్రత్యర్థితో పాకిస్తాన్ అణువప్పందానికి ఢాకా సిద్ధమవ్వాలని పిలుపునిస్తోంది. బంగ్లాదేశ్కు పాకిస్తాన్ అత్యంత విశ్వసనీయమైన భద్రతా మిత్రదేశంగా పేర్కొంటున్నారు. భారత్ను నమ్మితే నిండా మునుగుతామని హెచ్చరిస్తున్నారు. భారత్ నుంచి బంగ్లాదేశ్ను కాపాడుకోవాలంటే అణ్వాయుధాలే సరైన మార్గమని విశ్వసిస్తున్నారు. ఇంతకు ఎవరు అలా భావిస్తున్నారు అంటే అతడే ప్రొఫెసర్ షాహిద్ ఉజ్మాన్. ఢాకా యూనివర్సిటీలో అంతర్జాతీయ సంబంధాలపై అతడు బోధిస్తుంటాడు. అయితే ఆ పేరుతో ఢాకా యూనివర్సిటీలో ఎవరూ లేకపోవడం విశేషం. కానీ ఇంటర్నెట్లో ఓ పాత ఆర్టికల్ మాత్రం కనిపిస్తోంది. దాన్ని రాసింది షాహిద్ ఉజ్మాన్గా తెలుస్తోంది. ఆ ఆర్టికల్ జమాతే ఇస్లామీ వెబ్సైట్లో మాత్రమే కనిపిస్తోంది. ఈ ఏడాది జులై వరకు జమాతే ఇస్లామీని bangladesh సర్కార్ నిషేధించింది. అయితే దానిపై నిషేధాన్ని ఆగస్టులో ఎత్తివేశారు. ఈ ఆదేశాలను మహమ్మద్ యూనిస్ జారీ చేశారు. ఆయన bangladesh తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధానమంత్రి లాంటివారు. అతన్ని ప్రధాన సలహాదారుగా పిలుస్తారు. బంగ్లాదేశ్లో సాధారణ పరిస్థితులు ఉన్నప్పుడు జమాతే ఇస్లామీని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్లో జమాతే ఇస్లామీనే ఎక్కువగా కనిపిస్తోంది. యూనిస్ తీవ్రవాద సంస్థలకు కొత్తగా జీవం పోశారు. ఈ క్రమంలోనే ప్రొఫెసర్ షాహిద్ ఉజ్మాన్ లాంటి వారు తెరపైకి వస్తున్నారు. పాకిస్తాన్తో అణువప్పందం కుదుర్చుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అతగాడి డిమాండ్ను బంగ్లాదేశ్లో ఇప్పుడు ఆనందంగా స్వాగతిస్తున్నారు. పాకిస్తానీ మీడియా ఈ విషయాన్ని పెద్ద ఎత్తున కథనాలను రాసేస్తోంది. పాకిస్తాన్కు చెందిన న్యూస్ పేపర్ ఎక్స్ప్రెస్ ట్రైబ్యూన్ తాజాగా షాహిద్ ఉజ్మాన్ వ్యాఖ్యలను ప్రస్తావించింది. దీన్ని ఆధారంగా చేసుకుని పాకిస్తాన్ bangladesh సంబంధాలపై భారీ కథనాన్నే రాసేసింది. బంగ్లా పాక్ సంబంధాల పునరుద్ధరణకు చర్చలు జరుగుతున్నట్లు వెల్లడించింది. bangladesh దౌత్యవేత్తలను పలుమార్లు పాకిస్తాన్ దౌత్యవేత్తలు కలిసి చర్చలు జరిపినట్లు నివేదికలు చెబుతున్నాయి. అంతేకాదు, షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు బంగ్లాదేశ్తో చర్చలు ఎంత కఠినంగా ఉండేవో కూడా ఎక్స్ప్రెస్ ట్రైబ్యూన్ వెల్లడించింది. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఇస్లామాబాద్కు లేవని తేల్చి చెప్పింది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య పలుమార్లు చర్చలు జరిగినట్లు తెలిపింది. యుఎన్ జనరల్ అసెంబ్లీ సమావేశం కోసం వచ్చే నెలలో మహమ్మద్ యూనిస్ న్యూయార్క్ పర్యటనకు వెళ్తున్నారు. అక్కడ పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ను యూనిస్ కలవనున్నట్లు తెలుస్తోంది. ఢాకా కోసం ఇస్లామాబాద్ భారీ జాబితానే సిద్ధం చేసింది. బంగ్లాదేశ్లో పర్యటించేందుకు పాకిస్తానీలకు వీసా ప్రక్రియను సడలించాలని ఇస్లామాబాద్ కోరుతోంది.
ఇరు దేశాల మధ్య నేరుగా విమానాలను నడిపే అంశంపైన దృష్టి సారించింది. ఉత్తమ వాణిజ్య ఆదాయ ఒప్పందాలకు పాక్ యత్నిస్తోంది. సింపుల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్లో పాగా వేసేందుకు పాకిస్తాన్ వ్యూహాలను రచిస్తోంది. ఈ పరిణామాలపై భారత్ ఎలా చూస్తోంది? ఈ విషయంలో ఢిల్లీ ఎలాంటి కౌంటర్ను ఇవ్వనుంది అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. తాజా నివేదికల ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ న్యూయార్క్లో bangladesh ప్రధాన సలహాదారు యూనిస్ను కలిసే అవకాశముంది. ఈ మీటింగ్ను ఢిల్లీ కానీ ఢాకా కానీ ప్రస్తుతానికైతే నిర్ధారించలేదు. ఢాకాతో భారత్ సంప్రదింపులు ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఓ పరిధి సమావేశాలను ఢాకాలోని భారత దౌత్యవేత్తలు నిర్వహించారు. యూనిస్ ప్రభుత్వానికి చెందిన పలువురు సలహాదారులను కలుసుకున్నారు. అందులో ప్రధానంగా హోం, ఎనర్జీ, ఆర్థిక, మత్స్యశాఖలకు చెందిన సలహాదారులతో సమావేశమయ్యారు. సలహాదారులు అంటే bangladesh తాత్కాలిక మంత్రులన్నమాట. నిజానికి ఇలాంటి సమావేశాలు మంచి పరిణామానికి తావిస్తాయి. కొత్త నాయకత్వంతో కలిసి పనిచేసేందుకు భారత్ సిద్ధంగా ఉందన్న సంకేతాలిచ్చింది. కానీ యూనిస్ మాత్రం భిన్నంగా స్పందిస్తున్నారు. వారం రోజుల క్రితం ఢిల్లీకి కొత్త సందేశాన్ని పంపారు. తమకు భారత్తో సంబంధాలు ఇష్టమేనని, పారదర్శకంగా నాణ్యమైనవిగా ఆ సంబంధాలు ఉండాలని కండిషన్ విధించారు. దీని అర్థమేమిటి? దీనికి భారత్ ఎలా స్పందించింది? దీనికి భారత్ దగ్గర ఉన్న మార్గమేంటి? స్థిరమైన చర్చలు జరపడమే. ఈ మార్గంలో మాత్రమే bangladesh అనిశ్చితిని భారత్ సరిచేయగలదు. అయితే బంగ్లాదేశ్ను ఇంకా పట్టుకొని వేలాడ్డం ఎందుకు అన్న సందేహాలు కొందరిలో వ్యక్తమవుతున్నాయి. కానీ భారత్ పూర్తిగా bangladesh నుంచి వైదొలిగితే అక్కడ ఇస్లామిస్టు ఉగ్రవాదులు రెచ్చిపోయే అవకాశముంది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కు ఉగ్రవాదులు దిగుమతి అయితే భారత్కు అది మరింత ప్రమాదం. అందుకే భారత్ ఇప్పటికీ కొత్త ప్రభుత్వాన్ని బుజ్జగించేందుకు యత్నిస్తోంది. ఉగ్రవాదులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని ఢిల్లీ తీవ్రంగా యత్నిస్తోంది.